హాయ్, నమస్తే అండి. నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఈ రైస్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా ఒక గిన్నెలో పల్లీలను వేసి వేపుకోవాలి. అవి వేగాక వన్ టేబుల్ స్పూన్ మినపబ్యాలు, శనగబ్యాలు, జీలకర్రను వేసి వేపుకోవాలి. ఇప్పుడు అందులో వన్ టేబుల్ స్పూన్ నువ్వులను వేసి వేపుకోవాలి. అవి చిటపటమనగానే ఎండుమిర్చి, చింతపండుని వేసి కలుపుకొని దించేసుకొని చల్లారనివ్వాలి. అవి చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. అదే గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, చిన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లిని వేసి వేపుకోవాలి. అవి వేగాక జీడిపప్పు పలుకులను వేసి వేపుకోవాలి. జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే పొడుగ్గా కట్ చేసుకున్న వన్ మీడియం సైజ్ ఆనియన్ని వేసి వేపుకోవాలి. ఆనియన్ వేగి లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే పచ్చిమిర్చి, కరివేపాకును వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. తరువాత ఉడికించిన అన్నం, ఫైన్గా గ్రైండ్ చేసుకున్న పొడిని వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతే, పొడితో ఈజీ రైస్ రెసిపీ రెడీ. ఉదయం హడావిడి లేకుండా కేవలం పదహైదు నిమిషాల్లో ఈ రైస్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. రైస్ రెసిపీని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్, అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.